BRS news.
పద్ధతుల లోపల గ్రామ పంచాయతీ
ఏఐటియుసి రారు వాళ్ళు. మనం ఆహ్వానం చేశాం. మన బ్యానర్ పంట పండించిన రైతుకి ఇవ్వాలి, పండించిన పంటకి రైతుకి అందరికీ ధన్యవాదాలు.
గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర కల్పించాలి.
అన్ని కార్మిక సంఘాలను కలిపి మన డిమాండ్స్ నెరవేరేంత వరకు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో మోదీకి ఒక గుణపాఠం చెప్తే ఖచ్చితంగా కార్మిక వర్గము, మహిళల సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంది. ఈరోజు కనీస వేతనాలు టెంట్ల కూర్చున్న అనేక మంది కూడా 12-13 వేల వేతనాలు వస్తున్నాయి. మన కనీస వేతనాలు పెరగాలి. ఈరోజు కనీస వేతనాలు 26,000 రావాలని చెప్పి సిఐటియుగా అనేక ఆందోళన పోరాటాలు చేశాం. మన ప్రభుత్వం స్పందించదు. 178 రూపాయలు ఇస్తే సరిపోతుందని మోదీ అంటున్నాడు. వాస్తవమేనా? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా పెంచలేదు. ఆ ప్రభుత్వం ఓడిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఈరోజు సిఐటియుగా ఇతర కార్మిక సంఘాల డిమాండ్ కూడా ఈరోజు కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. న్యాయమైన డిమాండ్. ఎందుకు ప్రభుత్వం దీన్ని పరిష్కారం చేయదు? ధరలు పెరుగుతూ ఉన్నాయి, రైతు గిట్టుబాటు ధర వస్తలేదు. కొనుక్కునే మనకు ఎక్కువ ధర పెట్టి కొనుక్కుంటా ఉన్నాం. రైతుల గిట్టుబాటు ధర లేదు, రైతు చట్టాలు. అందుకే రైతులు చేస్తా ఉన్నారు దేశంలో ఈరోజు ధర్నాలు ఢిల్లీ నగరంలో. అట్లనే పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులు రిటైర్ అవుతే కనీస పెన్షన్ ఈరోజు 2,000 3,000, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ ఆసరా 3,000 వస్తుంటే మనకెందుకు 2,000 వస్తున్నది? ఈరోజు ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎందుకు 50,000 పెన్షన్ ఇవ్వాలి, మనకెందుకు 10,000 ఇవ్వరు? ఈరోజు డిమాండ్ 10,000 పెన్షన్ది డిమాండ్ ఉంది. మా పిఎఫ్ మీద వడ్డీ శాతం తక్కువ ఉంది, వడ్డీ శాతం పెంచాలంటున్నాం. అన్నిటికంటే కీలకం కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు ఒక్కొక్కటి నిర్వీర్యమైపోతా ఉన్నాయి. రాబోయే కాలంలో యూనియన్లే ఉండరాదు పరిశ్రమలు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చట్టాలలో మార్పు తెప్పిస్తా ఉంది. రేపు పరిశ్రమలలో యూనియన్లు ఉండవు, పర్మనెంట్ కార్మికులు ఉండరు, అప్రెంటిస్, న్యాప్స్,
పిలుపు మేరకు ఈరోజు గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ బంధు, అదే పరిశ్రమల్లో, పట్టణాలలో సెక్టోరియల్ సమ్మెలు విజయవంతం చేసినటువంటి కార్మిక వర్గానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టజీవుల్ని కాల్చుకు తింటా ఉంది. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. అదేవిధంగా కార్మిక వర్గానికి కనీస వేతనం ఇవ్వటం లేదు. గత 10-15 సంవత్సరాల నుంచి కనీస వేతనాలు సవరించడం, ఇవాళ సవరించినటువంటి కనీస వేతనాలకి గెజిట్ నోటిఫికేషన్స్ కూడా ఇవ్వటం లేదు. కనీస వేతనం 26,000 రూపాయలు అనేటువంటి డిమాండ్ కూడా ఇవాళ కార్మిక వర్గం కదలడానికి పెద్ద ఎత్తున ముందుకొచ్చారు.
అట్లానే గ్రామీణ ప్రాంతంలో రైతాంగానికి ఈ దేశంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి చెప్పారు. మరి గిట్టుబాటు ధర రావటం లేదు. కనీస మద్దతు ధర అనే పేరు మీద ఈ దేశ రైతాంగం 2021 సంవత్సరంలో సంవత్సరం కాలం పాటు ఢిల్లీ రాజధానిలో పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించారు. ఆ పోరాటం సందర్భంగా నరేంద్ర మోడీ నేను ఈ చట్టాలు వెనక్కి తీసుకుంటాను, వెంటనే ఒక కమిటీ వేసి గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి చెప్పారు. ఈ గిట్టుబాటు ధర అనేది కూడా డాక్టర్ స్వామినాథన్ అని చెప్పేసి వ్యవసాయ శాస్త్రవేత్త రూపొందించిన దాని ఆధారంగా కూడా మేము కనీసమైనటువంటి మద్దతు ధర ఇస్తామని చెప్పి చెప్పారు. మరి రైతాంగానికి కనీస మద్దతు ధర ఇవ్వలేదు, కానీ ఇవాళ స్వామినాథన్కి భారతరత్న బిరుదు ఇచ్చారు. స్వామినాథన్ భారతరత్న బిరుదుకు అత్యంత ఖచ్చితంగా అర్హుడు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ ఇవాళ రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించిన రోజునే ఆయనకి భారతరత్న ఇవ్వడం పురస్కారం అనేటువంటి కూడా న్యాయం అనేటువంటిది కూడా వాళ్ళ కూతురే ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని ఇవాళ గ్రామీణ ప్రాంతంలో పేద కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 200 రోజులు పని దినాలు కల్పించాలి. అదేవిధంగా ఒక 600 రూపాయలు రోజు కూలీ ఇవ్వాలని కూడా ఒక డిమాండ్ ఉంది. అంటే గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ప్రతి బడ్జెట్లో కూడా నిధులు తగ్గించుకుంటున్నటువంటి పరిస్థితి వాడి దేశంలో కనపడుతుంది. అట్లానే రేపు విద్యుత్ సవరణ బిల్లును కూడా తీసుకుని వచ్చి మొత్తం పేదల మీద మరింత భారాలు మోపేటువంటి పరిస్థితికి వ్యతిరేకంగా అట్లా కూడా నేషనల్ మానిటైజేషన్ పైపు కూడా తీసుకొచ్చారు. అట్లానే అనేక రంగాల్లో అవుట్సోర్సింగ్ విధానం తీసుకుని వచ్చి కాంట్రాక్ట్ సిస్టాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలనే ఉద్దేశంతో కూడా చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో సుమారు 3 కోట్ల మంది స్కీమ్ వర్కర్లు పెద్ద ఎత్తున ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు అన్నింటికి కూడా ఉపయోగపడుతున్నటువంటి స్కీములన్నింటిలో పనిచేస్తున్న వాళ్ళకి కనీస వేతనాలు కూడా ఇస్తున్న పరిస్థితి లేదు. అందుకని ఒకవైపు గ్రామీణ ప్రాంతంలో ఇవాళ రైతాంగానికి గిట్టుబాటు ధర కావాలని, అట్లానే మొత్తం ఈ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ సమ్మె జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. ప్రభుత్వం ఇవాళ ప్రజల కష్టాలన్నింటినీ పక్కకు పెట్టేసేసి కేవలం మతం ఆధారంగా ఇవాళ పాలించాలని చెప్పేసి మతం ఆధారం చేసుకుని మాకు ఓట్లు వస్తాయనేటువంటి దానికి ఇవాళ ప్రజల కన్నెర ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద పడుతుంది అనేటువంటి విశ్వాసంతో ఈ సమ్మె జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా సమ్మె జయప్రదమైంది. ఈ ప్రాంతంలో కూడా జయప్రదం చేసిన కార్మిక వర్గాన్ని మీ ద్వారా మేము అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
విధానాల మీద ఎవరు కూడా ఎక్కడ ఖండించడం లేదు. ఈ రోజు ఈ భారత్ బంద్కి ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్ అనే యూనియన్లు కలిపి ఒక బిఎంఎస్ తప్ప అందరూ కూడా మద్దతు అని చెప్పి ఈ రోజు బంద్ అని చెప్పి నిన్నటి వరకు పోస్టర్ల మీద వాట్సాప్లోని వీటిలో చూసుకుంటే వాళ్ళ ఫోటోలు మాత్రం బ్రహ్మాండంగా నాయకులు ఇద్దరు ముగ్గురు ఫోటోలు పెట్టుకుని తిరుగుతుంటారు. ఈ రోజు రోడ్డు మీదకి పబ్లిక్ మనం అందరం వస్తే ఈ రోజు ఒక్క నాయకుడు కూడా ఎవరు కనపడడం లేదు, ఏ పార్టీ నాయకుడు కూడా కనపడడం లేదు. ఈ రోజు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మనం ఇది ఈ రోజు బందే కాదు, గత ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ సిఐటి ఆధ్వర్యంలో మన దేశవ్యాప్త సమ్మెలకి ఎంతో మందితో మనం ఢిల్లీ నుంచి మన వరకు ఇక్కడి వరకు పటాన్చెరు వరకు ఎన్నో బందులు చేసి కార్మికులతో అనేక విధమైన మన ధర్నాలు చేసి మరి పోరాడుతుంటే ఏ ఒక్క యూనియన్ కూడాను ఏ ఒక్క పార్టీ నాయకులు కూడాను దీనికి మద్దతు ఇవ్వకుండాను కేవలము ఫోటోల వరకు వీటి వరకునే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో డెఫినెట్ గా మనం మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా డెఫినెట్ గా మనం పని చేయాలి. ఇక్కడికి వచ్చే కార్మికులే కాదు, ఇక్కడ ఉన్న ఏరియాలో ఉన్న ప్రజలందరూ కూడాను డెఫినెట్ గా దాని మీద మనం వ్యతిరేకంగా ప్రయత్నం చేయాలి. ఇవాళ రైతుల కోసం కష్ట కార్మికులు, గ్రామీణ నుంచి పనిచేస్తున్న కార్మికులకి, మరి మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు వీళ్ళందరూ కూడాను కనీస వేతనం 26,000 రూపాయలు కనీసం ఉండాలని చెప్పేసి మనం ఎన్నో రోజులు బట్టి పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటానికి ప్రభుత్వానికి ఎక్కడ కూడా సీమ కట్టినట్టుగా ఉంటున్నది. కాబట్టి ఈవేళ నిత్యావసర వస్తువులు చూస్తే అనేక విధంగా ధరలు, విపరీతమైన ధరలు పెరిగిపోయినాయి. ఈ రోజు కేవలం ఒక రైస్ కొనాలంటే 65 రూపాయలు కిలో రైస్ పెరుగుతున్నది. ఈవేళ మనకి ఇస్తున్న జీతం ఎంత అన్నది కేవలం ఒక 12,000 13,000 రూపాయల కంటే ఎక్కువ. కష్ట కార్మికులకి భారం అనేది తెలుస్తున్నది. ఈ భారాన్ని మనం మోస్తూ ఈ విధంగా మన ప్రజా సేఫ్టీ ఆధ్వర్యంలో అనేక విధాలుగా ధర్నాలు చేసి కలెక్టర్ ఆఫీసుల దగ్గర, మండల ఆఫీసుల దగ్గర అనేక విధాలు ధర్నాలు చేస్తున్నా కూడాను దీనికి ఫలితం రాకుండా ప్రయత్నం చేస్తున్నారు ఈ యొక్క పాలక చేస్తున్న ప్రభుత్వాలు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున పాల్గొని ఇవాళ ఈ పటాన్చెరు ఏరియాలో బంద్ సందర్భంగా అనేక విధాల కంపెనీల్లో బంద్ చేస్తూ మరి ఈ బంద్కి మద్దతు ఇస్తూ మరి దూతుబా తరపు నుంచి కూడా పూర్తిగా మద్దతు తెలుపుతూ మరి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సాధించుకుంటాం.
షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.